Hello everyone, నేను మీ Leela Soujanya. Welcome to Gagan and Moksha channel. So ఇది వచ్చేసి నాలుగో శ్రావణ శుక్రవారం అనమాట. సో ఈ సంవత్సరంలో ఆఖరి శ్రావణ శుక్రవారం. శ్రావణ శుక్రవారం అనే కాదు, మామూలుగా కూడా ప్రతి శుక్రవారం కూడా అందరం కూడా ముగ్గులు వేసుకొని ముగ్గుల్లో పసుపు కుంకుమ వేస్తాం అనమాట. ప్రతిరోజు జస్ట్ ముగ్గు వేస్తాం కదా, శుక్రవారం అంటే కొంచెం స్పెషల్. సో పసుపు కుంకుమ కూడా వేస్తే చాలా అందంగా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ అయితే నేను పూజ కోసం పూలు తీసుకొని రండి అని చెప్తే మామయ్య ఒక కవరు, మా హస్బెండ్ ఒక కవర్ ఇద్దరు తీసుకొచ్చారనమాట. చాలా పూలు అయితే తీసుకొచ్చారు. సో మొత్తం ఒకే రోజు కాకుండా నాకు next day every Saturday pooja చేసుకుంటాను. సో ఆ సాటర్డే పూజ కోసం కూడా కొన్ని అయితే తీసి సపరేట్గా అయితే పక్కన పెట్టుకున్నాను. నాలుగో శ్రావణ శుక్రవారం పూజ అయితే నేను చాలా సింపుల్గా అయితే చేసుకున్నాను. ఫస్ట్ వారం సెకండ్ వారం అయితే చాలా మంచిగా చేసుకున్నాను అనమాట. సో ఫస్ట్ శ్రావణ శుక్రవారం రోజు అయితే అత్తయ్య చీర ఇది పెట్టి అమ్మవారికి కలశం పెట్టి కలశానికి చీర కట్టి పూజ చేసుకున్నాను. రెండో శ్రావణ శుక్రవారం అప్పుడు నా చీర, అదే నా కోసం అని తీసుకున్న చీరని అమ్మవారికి అయితే పెట్టుకొని కలశం పెట్టుకొని పూజ అది చేసుకున్నాను అనమాట. వరలక్ష్మి వ్రతం రోజు నా శారీ అది పెట్టుకొని పూజ చేసుకున్నాను. ఆ రోజు అయితే ఐదు ప్రసాదాలు చేసుకుని చాలా మంచిగా చేసుకున్నా. సో ఇంకా థర్డ్ శుక్రవారం అయితే చేసుకోవడానికి కుదరలేదన్నమాట ఇంట్లో. ఇంకా ఫైనల్గా ఫోర్త్ది. సో శ్రావణ శుక్రవారం పూజ, వరలక్ష్మి వ్రతం పూజ రెండింటినీ కూడా వ్లాగ్స్ లాగా అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇంక ఈ నాలుగో శ్రావణ శుక్రవారం పూజను కూడా అయితే పూర్తి చేసుకుంటున్నాను. ఈరోజు ఫుల్ హడావుడి అన్నమాట, అందుకనే ప్రసాదం చేయడానికి అస్సలు టైం లేదు పిల్లలతోటి, ఇంకా వేరే పని ఉంది. అందుకని చెప్పేసి దేవుడికి నైవేద్యంగా అయితే బెల్లం కుందునైతే పెట్టుకున్నాను. బెల్లాన్ని పంచదారని ఇలా పెడుతూ ఉంటారు కదా, ప్రసాదాన్ని తయారు చేసి దేవుడికి పెట్టుకుంటేనే చాలా సాటిస్ఫైడ్గా అనిపిస్తుంది. ఇలా ఏదన్నా పంచదార బెల్లం కుందు ఇలా కన్నా కూడా. బట్ నాకు ఆ రోజు అస్సలు టైం లేదనమాట. ఎందుకంటే మా దేవర గంగమ్మ తల్లి దగ్గరికి ఆడపిల్లలందరూ కూడా సారీ తీసుకొని వస్తున్నారు. సో మేము కూడా అక్కడికైతే వెళ్ళాలి. సో ఇంకా వెంటనే త్వరగా అయితే పిల్లల్ని అది రెడీ చేసుకోవడం ఈ పని అంతా ఉంటుంది కదా, అందుకని ముందైతే నేను రెడీ అయిపోయి దేవుడికి పూజను అయితే పూర్తి చేసుకున్నాను. సో మాకైతే మా ఇంట్లో పూజ గది అనేది కొంచెం సపరేట్గా ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా డోర్ లాక్ చేసే ఉంచుతాము, ఎందుకంటే పిల్లలకి ఆ డోర్ తీసే సౌండ్ వినిపించినా సరే వెంటనే వచ్చేస్తారు. చాలా ఇంట్రెస్ట్ పిల్లలిద్దరికీ కూడా పూజ గది అంటే. సో నేను ఎప్పుడు పూజ చేసిన వ్లాగ్ని అప్లోడ్ చేసినా సరే ఖచ్చితంగా నాతో పాటు మా పిల్లలు ఎవరో ఒకరు ఖచ్చితంగా ఉంటూనే ఉంటారు. పూజ గదిది డోర్ తీస్తున్న సౌండ్ వస్తేనే చాలు ఎక్కడున్నా సరే వెంట వెంటనే వచ్చేస్తారనమాట ఆ గదిలో దూరిపోవడానికి. సో అంత ఇంట్రెస్ట్ అనమాట. ఇంక కూడా వీలైనంత వరకు పిల్లలు ఇద్దరిని కూడా దగ్గర ఉంచుకొని పూజ చేస్తాను, వాళ్ళకు కూడా ఆ devotional అనేది ఉంటుంది కదా అని చెప్పి. సో ఇద్దరు కూడా అలానే తయారవుతున్నారనమాట. ఇంకా నెక్స్ట్ అయితే మా పూజ పూర్తయిన తర్వాత అత్తయ్య కూడా వచ్చి దేవుడికి కొన్ని పూలు అయితే పెట్టి నమస్కారం అయితే చేసుకుంటున్నారు. సో పూజ కంప్లీట్ అయిపోయేటప్పటికి ఆల్మోస్ట్ నైన్ దాటిపోయిందనమాట. పిల్లల్ని రెడీ చేసి నేను రెడీ అయ్యి, సో అప్పటిదాకా టిఫిన్ అయితే ఏం చేయలేదు. పిల్లలు ఇద్దరికి అయితే మార్నింగే తినిపించేసే రెడీ చేశాను. ఇంకా నేను కూడా వెంటనే టిఫిన్ అయితే వేసుకుంటున్నాను అనమాట తినడానికి. ఎందుకంటే దేవరి దగ్గరికి వెళ్ళాలని చెప్పా కదా, అక్కడ మళ్ళీ వెళ్ళిన తర్వాత చాలా టైం పట్టిద్ది పూజ అదంతా అవ్వడానికి, ఊరేగింపు ఇదంతా ఉంటుంది. సో ఆల్మోస్ట్ త్రీ దాటిపోయిద్ది అనమాట మధ్యాహ్నం భోజనం తినాలంటేనే. ఇంకా అందుకని చెప్పి అప్పటిదాకా ఉండాలంటే నీరసం వచ్చిద్ది, తిరగాలి కూడా అని చెప్పి ఇంకా నేను వెంటనే టిఫిన్ అయితే వేసుకొని తింటున్నాను. నేను ఏ వర్క్లో ఉన్నప్పుడైనా సరే, ఈవెన్ తింటున్నప్పుడు కూడా పిల్లలు ఇద్దరులో ఎవరో ఒకరు నాతోనే ఉంటూనే ఉంటారు. ఒకళ్ళు ఆడుకుంటుంటే ఒకళ్ళు నా దగ్గర ఉండి సతాయించడం ఇలాగా. సో ఇంక నేను వాళ్ళని చూసుకుంటూ నా వర్క్ని లేదా నేను తినడం కానీ ఇవన్నీ అయితే కంప్లీట్ చేసుకుంటా. ఇక్కడ గగన్ అయితే ఫుల్ సతాయిస్తుంది అనమాట వీడియో తీసిన అని చెప్పి. ఇంకా నేనైతే వెంటనే టిఫిన్ చేసేసి సారీ తీసుకొస్తున్నారని చెప్పాను కదా ఆడపిల్లలు, సో నేను కూడా అమ్మవారి దగ్గరికి అయితే బయలుదేరి వెళ్ళిపోయాను. దీని గురించి ఫుల్ వ్లాగ్ అయితే నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను. Thanks for watching, please subscribe.